ఎల్బీ నగర్లోని ఆరెంజ్ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో రమేష్ అనే వ్యక్తి మృతి చెందాడని ఆరోపిస్తూ బంధువుల ఆందోళన. ఆరోగ్యం బాగలేదని వస్తే అన్ని టెస్టులు చేసి హార్ట్లో ఒక వాల్ బ్లాక్ అయిందని సర్జరీ చేయాలని చెప్పి ఆసుపత్రిలో చేర్చుకున్న ఆసుపత్రి సిబ్బంది. కాగా ఈ రోజు మధ్యాహ్నం తాము సరైన వైద్యం అందించలేకపోతున్నామని యశోదకు తీసుకువెళ్ళండి అని చెప్పి పంపించేసిన ఆరెంజ్ ఆసుపత్రి వైద్యులు. కాగా యశోద ఆసుపత్రికి వెళ్ళగా అప్పటికే మృతి చెందినట్టు తేల్చిన వైద్యులు. రమేష్ మరణించాక ఇంకో ఆసుపత్రికి పంపారని ఆగ్రహంతో ఆసుపత్రిపై దాడి చేసి మృతదేహంతో ఆందోళనకు దిగిన బంధువులు.
వీళ్ళకు కోపం వచ్చి ఏదైనా మడ్డ ఉడిపిరు, సోర పొరాన్ని మడ ఉడిపిరు, ముప్పై ఐదేళ్ల పొరాన్ని మడ ఉడిపిరు. లంచోడుకులు. పోతా. డాక్టర్ ఉండాలి, డాక్టర్ ఎక్కడ వచ్చిందా? ఇంత నిర్లక్ష్యమా?
డాక్టర్ నిర్లక్ష్య వైఖరి. చనిపోయిన రమేష్ కుటుంబానికి బాధితులకు వెంటనే కోటి రూపాయలు చెల్లించాలి. చనిపోయిన రమేష్ కుటుంబానికి బాధితులకు వెంటనే. ఆరెంజ్ హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్య వైఖరి. ఆరెంజ్ హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్య వైఖరి. ఆరెంజ్ హాస్పిటల్ డాక్టర్ నిర్లక్ష్య వైఖరి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.